రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జూలై ఇరవై ఐదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో యాభై నుంచి అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గోరు చిక్కుడు కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు లోకల్ బీట్రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ బీట్రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో పదహారు నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం నలభై నుంచి యాభై ఐదు రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి అరవై ఐదు రూపాయలు శనకాయలు కిలో యాభై ఐదు నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో నూట ఎనభై నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు పచ్చబఠాని కిలో తొంభై నుంచి నూట నలభై రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందల అరవై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో ఎనభై నుంచి నూట ముప్పై రూపాయలు పువ్వు కిలో ఎనిమిది నుంచి పదిహేను రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి అరవై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు నిమ్మ కిలో వంద నుంచి నూట యాభై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు